హాయ్ అండి, అందరికి ఉపయోగపడే గొప్ప రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే అమృతం కంటే విలువైంది కొత్తిమీర పప్పు. అన్ని రకాల పప్పులు చేసే ఉంటాము. తాలింపులో కొత్తిమీర వేయటం వేరు, అచ్చం కొత్తిమీరతో పప్పు చేయటం వేరు. ఒక కట్ట కట్ట కొత్తిమీర కట్ చేసుకొని కందిపప్పులో వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, చింతపండు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని మనకు తగినన్ని వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టి ఆరు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు దాంట్లోకి కాంబినేషన్ మనం ఆమ్లెట్ వేస్తున్నాం. ఆమ్లెట్ వేసుకొని బ్రౌన్ రైస్లో కొత్తిమీర పప్పుతో టేస్ట్ చేయబోతున్నాను. అమృతం ఎక్కడో లేదండి, మన ఇంట్లోనే ఉంది. అమృతం కంటే విలువైందనమాట ఈ పప్పు. గర్భిణీలకి, బాలింతలకి, వృద్ధులకి, చిన్నపిల్లలకి ఎవరికైనా సరే చక్కగా జీర్ణమయ్యి బాగా హెల్ప్ చేస్తుంది. ఎనీమియా ఉన్నోళ్ళు ఈ పప్పు చేసుకొని తింటే వారంలో రెండు మూడు సార్లు చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సూపర్ కాంబినేషన్తో కొత్తిమీర పప్పు రెడీ చేసాం. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for.